దేవునికి మహిమ కలుగును గాక. మరి యొక్క దినమున మరి దేవుని రాజ్య సువార్త బృందం యొక్క సేవకులమైనటువంటి మరి ముగ్గురు సోదరులను కలిసి ఈ యొక్క ముక్కామల పరిసర ప్రాంతాలలో కొన్ని గృహాలు దర్శించడానికి, ప్రభును నమ్ముకోమని చెప్పడానికి, ప్రభును గురించినటువంటి కరపత్రికలు ఇవ్వడానికి ప్రభు సహాయం చేశారు. మరి యొక్క వీడియోను వీక్షిస్తున్నటువంటి సోదరులు ప్రతి ఒక్కరూ కూడా పత్రికలు తీసుకున్నవారు చదవడానికి, రక్షింపడటానికి, మారుమనసు నడిపింపబడటానికి ప్రార్థించవలసిందిగా మరి మనవి చేస్తూ మరందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
ప్రభునందు ప్రియమైన మరి ముక్కమల రోడ్డు గ్రామ కాపురస్తులందరికీ కూడా మరి దినాన్న దైవ సేవకులు సుధాకర్ బాబు గారు, ప్రేమ గారు, నేను కలిసి మరి కరపత్రికలు పంచిపెట్టడానికి మరి గ్రామానికి వచ్చాము. గ్రామానికి వచ్చి రావడమే కాదు, అనేక గృహాలకు వెళ్ళి పత్రికలు పంచిపెట్టడం జరిగింది. పత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చదివి రక్షించబడాలని, ప్రతి ఒక్కరూ కూడా దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రతి ఒక్కరిని కూడా పత్రికలు ఇస్తూ అమ్మ చదవండి అని చెప్పడం జరుగుతుంది. ప్రతి పాపిని రక్షించే దేవుడు. మా ప్రయాస వ్యర్థం కాకుండా పత్రికలు తీసుకున్న కొద్దిమంది అయినా చదివి మరి రక్షణ పొందితే అదే గొప్ప భాగ్యమని ఎంచుకునుచు మరి ప్రయాసపడుతున్నాం, పత్రికలు పంచిపెడుతున్నాం. తీసుకున్న వారందరూ కూడా పత్రికలు తీసుకున్న వారు చదివి రక్షింపబడాలని మా యొక్క ఉద్దేశం, దేవుని యొక్క కోరిక. ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించిన గాక. ఆమేన్. అందరికీ వందనాలు.